నమస్తే అండి, నేను రజాక్. నిన్న మనం ప్రశాంత్ హనుమంతు సంబంధించినటువంటి కాంట్రవర్సీకి సంబంధించి వీడియో చేసినాం కదా. అయితే ఈ ప్రశాంత్ హనుమంత్ అనేటటువంటి వ్యక్తి, P Hanumanthu అనే వ్యక్తి నిన్న తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక అపాలజీ వీడియో అయితే చేశాడనమాట. ఆ అపాలజీ వీడియో చూసిన తర్వాత నిజంగా అతనికి ఏం మాత్రం కూడా ఇంటెన్షన్ లేదు, అపాలజీ చెప్పాల్సినంత ఇంటెన్షన్ లేదు ఎక్కడా కూడా. ఎందుకంటే ఆ గిల్ట్ కానివ్వండి, ఇంకేదైనా మరేదైనా కానివ్వండి, ఆ క్షమా గుణం ఏదైతే ఉంటుందో, క్షమించమని అడిగే గుణం ఏదైతే ఉంటుందో అది కానివ్వండి, ఎక్కడా కూడా కనిపించలేదు. పైపెచ్చు అంటున్నాడు, మేము మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది మీరు అర్థం చేసుకోవడం తప్పు, అది ఒక డార్క్ కామెడీ అని చెప్పేసి కవరింగ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు అనమాట. నాకు అర్థం కాక అడుగుతా, ఒక కూతురికి ఒక తండ్రికి, అది కూడా ఒక చిన్న పిల్లకి మీరు మాట్లాడిన మాటలు ఈ రోజుకి కూడా సిగ్గు అనిపించకుండా పైపెచ్చు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్లు, ఆ లైటింగ్ ఎఫెక్ట్లు ఎందుకు అర్థం కాలేదు నాకైతే. నువ్వు చెప్పాలనుకుంటున్నావు, ప్లెజెంట్గా బయటకు వచ్చావు, అవును తప్పు జరిగిపోయింది, తప్పు అని చెప్పు, ఎవడు కాదన్నాడు. కానీ మీరు అర్థం చేసుకునే విధానం తప్పు, మీరు అర్థం చేసుకోలేకపోయినారు, ఇది ఒక డార్క్ కామెడీ. ఏం డార్క్ కామెడీ? ఏం చెప్దాం అనుకుంటున్నారు సమాజానికి? తెలియక అడుగుతున్నా. ఇదేమైనా సమంజసమా? కరెక్టా? మనోడి గురించి తెలుసుకుంటే ఆశ్చర్యపోయే విషయాలు బయటకు వచ్చినాయన్నమాట. వీళ్ళ నాన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంట, వీళ్ళ బ్రదరు ఏ జూడో మరి ఏదో ఫ్యాషన్కి సంబంధించినటువంటి ఒక వ్లాగరు. సో వీళ్ళు కొలాబరేట్ అయ్యి వీడియోలు చేసిన చాలా వీడియోలు అయితే ఉన్నాయి, ఇంటర్వ్యూలు చాలా ఇచ్చినారు. వాడు ఒకడు ఉన్నాడు హృదయరంజన్ అని చెప్పేసి, ఎప్పుడు మన సౌత్ సినిమాల మీద ఏడ్చేటటువంటి ఒక వ్యక్తి, వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యి వీడియోలు అయితే చేసినారు వీళ్ళు. వీళ్ళ చిట్టా విప్పితే చాలా పెద్దగానే ఉంది. సరే, మనోడు మొదటిసారి తప్పు చేశాడు, ఇది మొదటి తప్పు అనుకోవడానికి మొదటి తప్పు కాదయ్యే. నిన్న ఏదైతే ఆ అపాలజీ వీడియో ఏదైతే ఉందో అది చెప్పిన సందర్భంలో ఇదేదో ఫస్ట్ మాట్లాడిన మాటలాగే ఏదో కలరింగ్ అయితే ఇస్తున్నాడు, కానీ ఇది కాదండి. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లో ఏవో బ్రాడ్కాస్ట్ ఛానల్స్ కూడా అక్కడ కూడా ఉన్నాయంట, ఇన్స్టాగ్రామ్లో ఛానల్స్ ఏవో ఉన్నాయట, దాంట్లో కూడా ఇలాంటి దిక్కుమాలిన కామెంటరీనే ఉంటుందంట నిత్యం కూడా. నేను నిన్న ఒక ఐడియా చెప్పినా కదా, సో వీళ్ళకి సంబంధించి తొవ్వే కొద్ది తొవ్వే కొద్ది తొవ్వే కొద్ది వస్తున్నాయి అన్నమాట. వీళ్ళ ఎవరో ఒకడు ఆది అని ఉంటాడంట, వాడు మోస్ట్ వల్గర్ పర్సన్ అంట. వీళ్ళకంటే ఒక మెట్టు ఎక్కువ ఉంటాడంట. మరి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రచారం గుర్తుపెట్టుకోండి.
ఏ మాత్రం కూడా గిల్ట్గా ఫీల్ కాకుండా చెప్పకపోతే, ఎందుకంటే నన్ను అందరూ ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు, సోషల్ మీడియా అంతా టార్గెట్ చేస్తున్నారు, ఏకమైంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులంతా. నిన్న మన సాయి ధరమ్ తేజ్ స్టార్ట్ చేసినాడు, ఆ తర్వాత మన మంచు మనోజ్ వచ్చినాడు, నారా రోహిత్ వచ్చినాడు, సుధీర్ బాబు వచ్చినాడు, విశ్వక్సేన్ వచ్చినాడు, కార్తికేయ వచ్చినాడు, సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలింది. చివరాఖరికి చిన్మయి కూడా. సరే, చిన్మయి ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో ముందుంటుంది అనుకోండి, ఆమె గురించి కొంచెం పక్కన పెడితే సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా కదిలి వచ్చినారు. ఇతగాడి అపాలజీ వీడియో చూసిన తర్వాత అది ఏమాత్రం కూడా నా తప్పేదైతే ఏదీ లేదంటూ మీరు అర్థం చేసుకోవడంలోనే లోపం ఉన్నట్లు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఒకంత ఆశ్చర్యానికి గురైనా, కానీ ఆశ్చర్యానికి గురైన తర్వాత రియలైజ్ అయిన విషయం ఏంటంటే వీళ్ళకి ఇది వెనటలో పెట్టినటువంటి విద్య. వీళ్ళ బ్రాడ్కాస్ట్ ఛానల్లో ఎప్పుడు వాగే వాగుడేనట, ఏదేదో కొత్తగా పుట్టినటువంటి వాగుడు కాదట. ఏదైనా ఒక కొంతమంది సినిమాలో క్యారెక్టర్లను చూసినా లేకపోతే ఎలాంటి క్లిప్పులు తీసుకొచ్చి అడ్డదిడ్డంగా అడ్డగోలుగా కామెంటరీ చేయడం వీళ్ళకి పరిపాటి అంట. మొత్తానికి ఏంటంటే తెలిసిన విషయం, వీళ్ళని ఇక్కడే కాదు, వీళ్ళకి ఇన్స్టాగ్రామ్కి సంబంధించినటువంటి ఛానల్స్ ఏ ఉన్నాయంట. వాటి లోపలికి వెళ్ళి ఎతికితే మాత్రం వీళ్ళ బండారం పూర్తిగా బయటపడడానికి అవకాశం ఉందన్నట్లుగా ఒక టాక్ అయితే నడుస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులు, మరి ముఖ్యంగా ఆంధ్ర పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అయింది, అదేవిధంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అయింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా రెస్పాండ్ అయినారు ఈ సంఘటన మీద. సో అతను వచ్చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకంట. మరి దీంట్లో ఎంత మేర పూర్తి స్థాయి న్యాయం జరుగుతుంది? ఇతను ఒక అపాలజీ వీడియోస్ చేసేసి దాంట్లో కూడా ఇది ఒక డార్క్ కామెడీ, మీరు అర్థం చేసుకోవడం తప్పు అన్నట్లుగా ఏదో ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో మరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి, ఎలా చేయబోతున్నారు అనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అపాలజీ వీడియో అది ఒక విధానమైంది కాదు, ఒక పద్ధతి అయింది కాదు. మనం తప్పు చేసామంటే తప్పు చేసామన్న బాధ ఉండాలి, అంతే తప్ప ఎవడో మనల్ని చెప్పాడు ఇలా ఇలా అవమానం చెప్పినట్టు ఎవడో చెప్పించినట్టు చెప్తే కనుక అది కరెక్ట్ విధానంలో ఉండదేమో బహుశా. ఈ రోజున స్పష్టంగా అయితే అర్థమైంది ఈ ప్రశాంత్ హనుమంతు విషయంలో. మళ్ళీ చెప్తున్నానండి, వీళ్ళకి చదువు ఎక్కువైపోయి వచ్చిందా లేకపోతే ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ సో పరిస్థితి అలా ఏడ్చిందనమాట. ఇంత దుర్మార్గంగా నిన్నటి నుంచి సోషల్ మీడియా మొత్తం కూడా, ట్విట్టర్ మొత్తం కూడా వీళ్ళకి సంబంధించినటువంటి చర్చలే. బేసిక్గా ఫ్యాన్ వాష్ చేసుకునే ఫ్యాన్స్ అంతా కూడా వీళ్ళనే పట్టుకుని ఎలాంటివి అయితే జరుగుతుందన్నమాట. ఏ ఇంత దుర్మార్గంగా మాట్లాడడాన్ని ఎవడు సహిస్తాడు? పైగా అపాలజీ వీడియో అని చెప్పి అర్థం చేసుకున్న వాళ్ళే తప్పుగా అర్థం చేసుకున్నారు, మేమైతే పద్ధతిగానే మాట్లాడామనే స్థాయిలో వీళ్ళు చూపించుకుంటున్న విధానం తీరేదైతే ఉందో మరి తప్పనిసరిగా వీళ్ళు గిల్ట్ ఫీల్ అయినట్లు కానీ లేదంటే క్షమించమని కోరిన తీరు కానీ ఏమాత్రం కూడా ఒక పద్ధతిగా లేదు, ఒక విధానంగా లేదు. మరి చూడాలి పోలీస్ డిపార్ట్మెంట్స్ దీని మీద ఏ విధంగా రెస్పాండ్ అవుతాయి. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా కదా, వీళ్ళ ఫ్యామిలీ అయితే కనుక ఎడ్యుకేషన్ పరంగా టాప్ లెవెల్లో అయితే ఉంది. వాళ్ళ ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్ అని అంటున్నారు. మరి చూడాలి దీంట్లో ఎంతవరకు న్యాయం చేస్తారనేది.